Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి కీర్తనలు 135వ కీర్తన, 135వ కీర్తన 1 నుంచి 3 వచనాలు చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారలారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము అని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము ఇలాగూ కలిసి ఆయన సన్నిధిలో ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయనను ఘనపరిచే భాగ్యాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో దాన్ని బట్టి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో 135వ కీర్తనలో ఇక ఎవరిని ఎవరు ఎక్కడ ఎందుకు స్తుతించాలి అనే విషయాలు మనం చూస్తూ ఉంటున్నాం. మందిరములో స్తుతి మొదటి 3 వచనాల్లో, చివరి 3 వచనాల్లో స్తుతించుడి అని 10 సార్లు కనపడుతుంది. కనుక ఇది స్తుతి కీర్తన. స్తుతించడం పలు అంశాలుగా స్తుతించడం మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం.
ఎవరిని ఎవరు ఎక్కడ స్తుతించాలి అని విషయాలు చూస్తుంటున్నాం. రెండవ వచనంలో అక్కడ గమనించినట్లయితే 135:2లో యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారలారా యెహోవాను స్తుతించుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో ఆయన నామం ఎంత గొప్పదో, ఆయన మనం ఎందుకు స్తుతించాలనో మనం చూస్తుంటున్నాం. మందిరములో స్తుతించుడి అని ఉంది కనుక దీనిని మందిరములో స్తుతి అని పేరు పెట్టవచ్చు, చూడవచ్చు. యెహోవా అని ఆయన నామమును బట్టి మనము స్తుతించాలి. అక్కడే మూడవ వచనంలో చూస్తే, మూడవ వచనంలో యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము, ఆయన స్తుతించుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఎవరిని స్తుతించాలి అంటే యెహోవాను స్తుతించాలి, యెహోవా నామమును స్తుతించాలి. ఎవరు స్తుతించాలి అంటే యెహోవా సేవకులారా స్తుతించుడి అని చెప్పి చూస్తున్నాం. ఆయన సేవకులు మాత్రమే స్తుతించాలి. ఆయన మందిరములో నిలుచుండు వారు మాత్రమే స్తుతించాలి. ఎక్కడ స్తుతించాలి అంటే యెహోవా మందిరములో స్తుతించాలి. అంటే సంఘములో స్తుతించాలి, వ్యక్తిగతంగా స్తుతించాలి, గణపరచాలి. సంఘములో మందిరముగా అందరూ కూడి ఆయన నామమును స్తుతించాలి. ఎందుకంటే అది ఎంతో మనోహరం. ఆయన కీర్తించుట ఎంతో మంచిది, స్తోత్రము చేయుట మంచిది, స్తుతించుట మంచిది అని చెప్పి చూస్తున్నాం. యెహోవా మందిరములో స్తుతించాలి అంటే సంఘములో స్తుతించాలి. వ్యక్తిగతంగా ఇంకెక్కడైనా స్తుతించవచ్చు, కానీ సంఘములో స్తుతించడం కూడా ముఖ్యమైనదిగా మనం చూస్తున్నాం. ఆయన సన్నిధిలో చేరి అందరూ సమాజంగా సంఘముగా కూడి ఆయన నామమును ఎంత గొప్పదో, ఆయన ఎవరో, ఆయన ఎటువంటి వాడో, ఎటువంటి సుగుణములు కలిగిన వాడో, ఎటువంటి ఘనుడో తెలుసుకొని ఆయనను ఆయన మందిరములో చేరి, ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు.
ఎందుకు స్తుతించాలి అంటే యెహోవా దయాళుడు, దయగలిగిన వాడు, కృప కలిగిన వాడు, కృపావాత్సల్యత కలిగిన వాడు, దయా సమృద్ధుడు, దయార్థ హృదయుడు, దీన మనసు కలిగిన వాడు. అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. యెహోవా దయాళుడు, ఆయన నామము మనోహరమైంది. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు, ఆయన దయాళత్వమును బట్టి స్తుతించాలి. ఆయన దయగలిగిన వాడు, దయాళుడు, అంతేకాదు కానీ దయాళత్వమును బట్టి, ఆయన దయాళత్వమును బట్టి ఆయన స్తుతించాలి. ఆయన మనోహరము, అతి మనోహరం, అతి అతి సుందరుడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. 10,000 మందిలో ఆ 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు, అట్టి శ్రేష్ఠుడు, అట్టి మహోన్నతుడు, అట్టి మహిమ కలిగిన దేవుడు, అట్టి దయాళుడు, అట్టి దయాళత్వము కలిగినటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన గొప్పతనాన్ని బట్టి అక్కడ అంటాడు కదా, ఎవరు స్తుతించాలి అంటే యెహోవా సేవకులారా స్తుతించండి. ఆయన సేవకులు మాత్రమే స్తుతించాలి. ఆయన ఎక్కడ స్తుతించాలి? ఆయన మందిరములో నిలుచుండువారు. ఆయన యందు ఆయన రక్తంలో కడగబడి ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఎవరి నిమిత్తమై ప్రాణం పెట్టాడో తెలుసుకొని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని ముంచుట ద్వారా బాప్తిసము తీసుకుని సంఘ సహవాసంలో చేర్చబడి ఆయన పరిచర్యలో, ఆయన పనిలో ఉన్నటువంటి వారు. ఆయన ఎవరు అంటే దయగలిగిన దేవుడు, దయాళత్వము కలిగిన దేవుడు. అటువంటి దయగలిగిన దేవుణ్ణి, దయాళుడైనటువంటి ఆయన్ని ఆయన మందిరంలో చేరి ఆయన్ని మనము స్తుతించి ఘనపరిచి పూజించవలసిన వారముగా ఉంటాం. 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు ఆయన, అతి సుందరుడు ఆయన. ఆయన నామము అన్ని నామముల కంటే ఉన్నతమైనటువంటి నామం. కాబట్టి ఆయన్ను మనం ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, మీరెంత గొప్ప దేవుడవో, ఎంత దయాళుడవో, దయగలిగిన దేవుడవో ఆయన ఆ అట్టి దయాళత్వము కలిగిన అట్టి దయామయుడైన వంటి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.